జయ మాతంగి. మనకి ఈ నెల 10వ తారీఖుని లక్ష్మీవారం నాడు గురు పౌర్ణమిగా మనం చాలా జరుపుకుంటున్నాం. ఈ గురు పౌర్ణమి రోజు సర్వసాధారణంగా అన్ని మంత్రాల కన్నా మీకు దగ్గరలో ఉన్నటువంటి గురువు దగ్గరికి వెళ్ళి ముందు గురుమంత్రాన్ని కానీ మీరు తీసుకున్నట్టయితే, గురుమంత్రాన్ని మీరు ఉపదేశంగా తీసుకున్నట్టయితే గురువు దగ్గర నుంచి విపరీతమైనటువంటి ఆ పురస్చరణ అయిన తర్వాత విపరీతమైనటువంటి శక్తి మీకు ప్రకృతి నుంచి మీకు రావడం అనేది తథ్యం. గురు మంత్రమే మీకు మీ జీవితానికి అన్నిటికీ కూడా మార్గం నిర్దేశిస్తుంది. అయితే మన అమ్మవారి మంత్రాలు లేదా శాక్తేయ మంత్రాలు లేదా ఏవేవో మంత్రాలు చేస్తూ ఉంటాయి, ఇవన్నీ కూడా చేయొచ్చు. కానీ దానికన్నా ముందుగా గురుమంత్రం చేయడం చాలా శ్రేయస్కరం. ఎందుకంటే ఎల్లుండే గురు పౌర్ణమి కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుని మీ మీ గురువుల దగ్గరికి వెళ్ళి, దగ్గరలో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి గురుమంత్రాన్ని పొంది మీ గురు పాదుకల్ని దర్శించుకుని వస్తారని, మీరు మంచి ఫలితాలను పొంది మీ కుటుంబంతో సుఖశాంతంతో ఉండాలని ఆశిస్తూ జయ మాతంగి. మాతంగీశ్వరి నమః.